అండి. నాగరాజుపల్లి నుంచి రైతు అయితే జతపల్ల గిత్తను అమ్మకానికి అయితే తీసుకొచ్చారు.
కొంటానికి ఏ ఊరు పోయి మళ్ళీ
మార్టూరు మండలం, బాపట్ల జిల్లా నుంచి రైతు జతపల్ల గిత్తను అమ్మకానికి అయితే తీసుకొచ్చారు. రైతు మాటలో తెలుసుకున్న గిత్త వివరాలు. ఎన్నాళ్ళైంది బాబాయ్ జతపల్లిలోకి వచ్చి?
మొన్ననే వేసింది మూడింది, ఇరవై రోజులు కూడా కాల మూడింది రాల.
వ్యవసాయం ఏమైనా చేసిందా?
దాపడు దున్నింది.
దాపడ దాపడ వైపు దున్నిందా? ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు దున్నారా?
ఒక్క సంవత్సరమే.
ఒక్క సంవత్సరమే. ఎంత హైట్ ఉండిద్ది?
మూడు మూడు.
మూడు మూడు అంటే అంగుళాల్లో చెప్తారా? యాభై ఎనిమిదా? యాభై ఎనిమిది సైజు. ఈ వర్ణ దూరగా ఉంది, ఈ వర్ణాన్ని ఏమంటారు?
దూరబుల్లది.
దూరబుల్లది అని చెప్తున్నారు బాబా రేటు? యాభై ఐదు. దాపడ దాపడైతే వ్యవసాయం చేసింది.